నమస్తే, అంతరార్థానికి స్వాగతం. భారతదేశం ఆర్థిక వృద్ధిలో దూసుకొని పోతుంది. ఇటీవల వార్తలు మనం చూస్తున్నాం. నాలుగు ట్రిలియన్ డాలర్ల మేర స్థూల జాతీయోత్పత్తి పెరిగిందని, దానికి పైబడి ఇటీవల బివిఆర్ సుబ్రహ్మణ్యం, నీతి ఆయోగ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలియజేస్తూ, జపాన్ కన్నా ఎక్కువగా, జపాన్ కూడా నాలుగు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్లకు పైబడి ఉంది, దానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా భారతదేశం అధిగమించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం అంచనా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తెలియజేసింది. ఈ లెక్కన భారత్ నాలుగో స్థానంలో చేరి జపాన్ను ఐదో స్థానానికి పంపించింది. మనకు అభివృద్ధి చెందిన దేశాలంటూనే యునైటెడ్ స్టేట్స్, జపాను, జర్మనీ గుర్తొస్తాయి. వాటి సరసన ఉండడం కాదు, వాటిని మించి భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి ఉంటుందని తెలియజేశారు. ఇది ఐఎంఎఫ్ ఇచ్చిన గణాంకాల ఆధారంగా చెప్పిన విషయం. అది వింటే నిజంగానే భారతదేశం అంత వృద్ధిలోకి వస్తుందంటే అది అందరికీ గర్వకారణమైన విషయమే. మరో పక్కన వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ చెప్పింది భారతదేశంలో పేదరికం తగ్గుతూ వస్తుందట, గణనీయంగా తగ్గుతుందట. ఇటీవల తెలిసినటువంటి సమాచారం అది. ఎంత తగ్గింది? రెండు వేల పన్నెండులో వరల్డ్ బ్యాంక్ చెప్పిన లెక్కలు, వాటిని మనం సంపూర్ణంగా అంగీకరించాలా లేదా అనే విషయం పక్కకు పెడితే, వరల్డ్ బ్యాంకే చెప్పిన లెక్కల ప్రకారం ఇరవై ఏడు పాయింట్ ఒక్క శాతం జనాభాలో అప్పట్లో ఎంతమంది కడు పేదలు, నిరుపేదలుగా ఉన్నారంటే మూడు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు మిలియన్లు. అంటే ముప్పై ఐదు కోట్ల భారతీయులు కడు పేదలుగా రెండు వేల పన్నెండులో ఉండేది. వారు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నాటికి, పన్నెండు నుంచి అంటే పదేళ్లలో ఇరవై ఏడు శాతం అనుకున్నాగా, దగ్గర దగ్గర మూడో వంతు అనుకుందాం పేదలు. అది గణనీయంగా పడిపోయి ఇరవై వంత ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గింది అని. తగ్గితే ఎంత ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి జనాభా దామాషాలో చూస్తే డెబ్బై ఐదు పాయింట్ రెండు మిలియన్లు, ఏడు కోట్ల యాభై లక్షలు, యాభై రెండు లక్షలు వరకే పేదలు. అంటే ఎక్కడ ముప్పై నాలుగు కోట్లు, ఎక్కడ ఏడు కోట్లు. వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఎంత తగ్గిందంటే రెండు వందల డెబ్బై మిలియన్లు, ఇరవై ఏడు కోట్లు పేదల సంఖ్య భారతదేశంలో తగ్గింది. ఇంతకంటే మించి మనకి ఏం కావాలి? ఇదేమో పక్క మనకు వృద్ధి బాగుందని ఐఎంఎఫ్ చెప్తుంటే, పేదల సంఖ్య కూడా తగ్గింది అని వరల్డ్ బ్యాంక్ చెప్తుంటే, భారతదేశంలోనే జరిగిన అధ్యయనాలు, ఇటీవలి అధ్యయనాలు కొన్ని, ప్రముఖంగా మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు చెప్పింది రెండు వేల ఇరవై మూడులో, వాళ్ళు ఇరవై రెండు సంగతి చెప్తే రెండు వేల ఇరవై మూడులో ఆరు పాయింట్ మూడు ఆరు శాతానికి పేదరికం తగ్గిందని, రెండు వేల ఇరవై నాలుగుకు నాలుగు పాయింట్ ఆరు శాతం అంటే ఐదు పాయింట్ రెండు శాతం, ఐదు శాతం. ఈ గణాంకాలు గుర్తుపెట్టుకోవడానికి మరీ గజిబిజిగా లేకుండా ఉండడానికి స్థూలంగా అర్థం చేసుకుందాం. వాళ్ళు ఐదు శాతమే ఉన్నారు, వందలో ఐదుగురే ఉన్నారు పేదలు అంటే కాదు, నలుగురు, నాలుగు పాయింట్ ఆరు శాతం ఉన్నారని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలియజేస్తున్నది. మొత్తం ప్రపంచంలో నిరుపేదలు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నారట వరల్డ్ బ్యాంక్ చెప్పిన లెక్క. ఎనిమిది వందల ముప్పై ఎనిమిది అంటే మిలియన్లు, అంటే ఎనభై మూడు కోట్లు. దాంట్లో ఏడు కోట్లు ఏడు కోట్ల యాభై రెండు లక్షలు భారతదేశంలో. ఒకప్పుడు భారతదేశంలోనే అత్యధికంగా పేదలు ఉన్నారనేటువంటి ఒక అపవాదం ఉండేది, అది లేదు, తగ్గింది. ఇప్పుడు భారతదేశంలో పేదరికం తగ్గిందని ఓ పక్క, ప్రగతి ఆర్థిక వృద్ధి పెరిగిందని, జపాన్ను మించి పోనున్నది అని చెప్తున్నారు. వీటిని చూస్తే సంతోషంగా ఉన్నమాట వాస్తవమే. కానీ నిజంగా వృద్ధి జరిగిందా? అంతగా వృద్ధి జరిగిందా? ఆ వృద్ధి నిజంగా అతి గొప్పదా? దానివల్ల దేశానికి ప్రయోజనం జరిగిందా? దేశ ప్రయోజనం అంటే దేశ ప్రజలకు, దేశం అంటే మనుషులు కదా, వారికి ఏ మేరకు ప్రయోజనం జరిగింది అనేది మనం చూడాలి. ఎందుకంటే మనం ఏదో భ్రమల్లో ఉండి అభివృద్ధిలో ఉన్నాం అనుకొని దాన్ని అట్లా వదిలేసి సంతృప్తి పడితే వృద్ధి జరగకుండా అభివృద్ధి జరగకుండా ఉంటుంది. కనుక వాస్తవాలు అవాస్తవాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ప్రజలకు తెలియాలి, ఈ విషయం తెలియాలని దీన్ని కాస్త దగ్గర నుంచి చూసి మనం నిజంగా అంత సంతోషపడిపోయి అభివృద్ధి అంతగా జరిగిందా అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడమే ఈ వీడియో. దయచేసి దీన్ని చివరి దాకా చూడండి. మనం తెలుసుకున్నట్టయితే ఇది వాస్తవమా, మనం ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేయడానికి మొత్తం దేశము, దేశ ప్రజలు, ప్రభుత్వం కృషి చేయాల్సి ఉంటుందనే తెలుస్తుంది. వృద్ధి చెందాలి మనం అంటే అసలు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి, మనము అంటే ఇంత గొప్పగా గణనీయంగా వృద్ధి చెందినామనేది మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందు ఆ వృద్ధి వల్ల ప్రయోజనాలు ఉన్నాయా లేవా చూసే ముందు వృద్ధి అంతగా జరిగిందా అనేది చూద్దాం. నాలుగు ట్రిలియన్ డాలర్లు పైబడి, అట్లా కాకుండా స్థూలంగా కాకుండా ఓ ట్రిలియన్ అంటే వెయ్యి బిలియన్లు, నాలుగు ట్రిలియన్ డాలర్లు కాదు, నాలుగు వేల నూట ఎనభై ఏడు పాయింట్ సున్నా ఒకటి ఏడు బిలియన్ డాలర్ల మేర స్థూల జాతీయోత్పత్తి భారతదేశానికి ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఉంటుంది అని.
ఎందుకు నేను గణాంకాలు ఇంత వివరంగా ఇస్తున్నానంటే జపాన్ కంటే ఎంత ఎక్కువగా ఉందని తెలుసుకోవడానికి. జపాన్ ఎంత? నాలుగు వేల నూట ఎనభై ఆరు పాయింట్ నాలుగు మూడు ఒకటి అన్ బిలియన్లు. అంటే జపాను కంటే భారతదేశం ఎక్కువ. ఎంత ఎక్కువ? ఐదు వందల ఎనభై ఆరు మిలియన్ డాలర్లు. ఇది మన రూపాయల్లో లెక్కేసుకున్నట్టయితే ఐదు వేల పదకొండు కోట్లు. అంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునేటువంటి అనేక పథకాలు చూస్తుంటాం. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న రాజీవ్ యువశక్తి పైన చేసిన కేటాయింపులు ఇంతకంటే కొంచెం ఎక్కువనే ఉన్నట్టున్నాయి, ఐదు వేల కోట్లకు పైబడి. అంటే ఈ స్థాయి ఎంత అని చెప్పడానికి చెప్తున్నా, జపాన్ కంటే అంత అల్పంగా భారతదేశంలో ఉండబోతుంది. అయినా కూడా నాలుగు ట్రిలియన్ డాలర్లు కదా, అది తక్కువ కాదు కదా, గొప్పే కదా అంటే నిజంగా అది గొప్పనా, జపాన్ కంటే ఎక్కువనా అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి స్పష్టంగా. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి మనం, ఇది జపాన్ కంటే ఎక్కువనా తక్కువనా అని తెలుసుకోవడానికి. జపాను నాలుగు పాయింట్ ఒక ట్రిలియన్ డాలరు, భారతదేశం కూడా ఇంచుమించు అంతే అని మనం అనుకుంటున్నాం కదా, కొద్దిగా ఎక్కువ. అక్కడ జనాభా ఎంత? పన్నెండు కోట్లు. భారతదేశ జనాభా ఎంత? నూట నలభై ఆరు కోట్లు. నూట నలభై ఆరు కోట్ల జనాభాకు నాలుగు ట్రిలియన్ డాలర్లు. జపాను పన్నెండు కోట్ల జనాభాకు అదే నాలుగు ట్రిలియన్ డాలర్లు. మరి జపాన్లోని ప్రజలకు సమానంగా ఇది పంచితే ఎంత అవుతుంది? అట్లేం పంచరు, సగటు లెక్కలు అట్లా ఉంటాయి. సగటున అతి ఎక్కువ ఉన్నవాళ్ళు తక్కువ ఉన్నవాళ్ళు మొత్తం సగటున కనుక మనం చూస్తే జపాను తలసరి ఆదాయం అంటారు దాన్ని, అది ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు డాలర్లు. భారతదేశం నూట నలభై ఆరు కోట్లు ఉన్నారు కనుక అదే నాలుగు ట్రిలియన్లను పంచితే తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందల డెబ్భై ఎనిమిది డాలర్లు. ఎక్కడ ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు డాలర్లు, ఎక్కడ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డాలర్లు. ఇది తలసరి స్థూల జాతీయోత్పత్తి. ఈ లెక్కలు పైకి చూసి జాతీయోత్పత్తి ఎక్కువగా ఉందంటే జాతీయోత్పత్తి ఎక్కువ ఉన్నంత మాత్రాన కాదు, అది అందరికీ పంచితే తలసరి ఎంత వస్తుంది, సగటున ఎంత వస్తుంది అనేది. కోటి మందికి నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి, ఒకళ్ళకు మూడు కోట్లు ఉన్నాయి అంటే ఆ కోటి మందికి ఎక్కువ ఉన్నట్ట అర్థం చేసుకోవాలి మనం. ఆ లెక్కన జపాన్ కంటే చాలా వెనుకబడి ఉన్నట్టుగా. జపాన్లో కనుక భారతదేశంలో ఉన్నంత జనాభా ఉన్నట్టయితే అక్కడ ఉన్నది పన్నెండు కోట్లు కదా, అట్లా కాకుండా నూట నలభై ఆరు కోట్లు కనుక ఉన్నట్టయితే జపాన్ తలసరి ఆదాయంతో మనం లెక్కేస్తే అక్కడ ఆదాయం ఎంత ఉండేది? యాభై ట్రిలియన్ డాలర్లు.
అంటే జపాన్ కంటే ఎంత తక్కువగా ఉన్నట్టు భారతదేశము? ఇప్పుడు జర్మనీని కూడా తలదన్ని రెండు వేల ఇరవై ఎనిమిదికి ఐదు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు మేర. జర్మనీ ఇప్పుడు నాలుగు పాయింట్ ఏడు నాలుగు ట్రిలియన్ డాలర్లు అయి భారతదేశం ఇంకా ముందుకు వస్తుందని అంటున్నారు. కానీ జర్మనీ జనాభా ఎంతండి? ఎనిమిది కోట్ల ముప్పై లక్షలు. భారతదేశాన్ని మీకు తెలిసిందాకా అనుకున్నాం మనం. మరి జర్మనీలో తలసరి ఆదాయం యాభై ఐదు వేల తొమ్మిది వందల పదకొండు డాలర్లు. కనుక వీటితో ఎక్కడ మనము పోల్చడానికి వీలు లేకుండా ఉంది కదా. భారతదేశం నాలుగో స్థాయి కాదండి, వాస్తవానికి ఎంత ఉండాలి భారతదేశం? ప్రపంచ దేశాల్లో అత్యధికంగా జనాభా ఉన్న దేశం భారతదేశం కదా. అయినప్పుడు అత్యధికంగా ఆదాయము స్థూల జాతీయోత్పత్తి ఉండాల్సినటువంటి దేశం భారతదేశమే కదా. అట్లా మనము యునైటెడ్ స్టేట్స్ అది ప్రథమ స్థానంలో ఉంది. యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ ముప్పై ఐదు కోట్లు, వాళ్ళ స్థూల జాతీయోత్పత్తి ముప్పై పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు, తలసరి ఎనభై తొమ్మిది వేల నూట ఐదు. అట్లా లెక్కేస్తే భారతదేశపు ఆదాయం ఎంత ఉండాలి? ఒక్క క్షణము అది పక్కన పెట్టి సమంగా సంపద ఆదాయాలు పంపిణీ అయినాయి ప్రపంచంలో అనుకుందాం, అదొక ఊహాస్వర్గం. అట్లా పంపిణీ అయితే భారత జనాభా నూట నలభై ఆరు కోట్లు, ప్రపంచ జనాభా ఎంత? భారత జనాభా ఒకటి పాయింట్ నాలుగు ఆరు బిలియన్లు, నూట నలభై ఆరు కోట్లు. ప్రపంచ జనాభా ఎనిమిది పాయింట్ రెండు బిలియన్లు. ఆ దామాషాలో భారత జనాభా మొత్తం ప్రపంచ జనాభాలో పదిహేడు పాయింట్ ఏడు మూడు శాతం. సులభంగా గుర్తుపెట్టుకోవడానికి పద్దెనిమిది శాతం అందాం. ఈ పద్దెనిమిది శాతం జనాభాలో భారత్ వాటా అయితే మొత్తం ప్రపంచ స్థూల ఉత్పత్తిలో పద్దెనిమిది శాతం ఉండాలి. ప్రపంచ స్థూల ఉత్పత్తి నూట పదిహేను ట్రిలియన్ డాలర్లు అంచనా. ఆ నూట పదిహేను ట్రిలియన్ డాలర్లలో ఇప్పుడున్నది నాలుగు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్ అంటే ఏ మూలన ఉన్నది? మూడు పాయింట్ ఐదు శాతమే ఉన్నది. ఎంత ఉండాలి? పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఉండాలి. అట్లా పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కనుక ఉన్నట్టయితే భారతదేశ స్థూల జాతీయోత్పత్తి ఇరవై పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు ఉండాలి. మనం ముందుగా అనుకున్నాం కాదు, అతి ఎక్కువగా ఉన్నటువంటి యునైటెడ్ స్టేట్ స్థాయిలో కనుక భారతదేశ ఉత్పత్తి పెరిగితే పెరగాలి, న్యాయం. అది ఆశించడము అభిలషించడం తప్పు కాదు. ఖచ్చితంగా మనం ఆ స్థాయికి చేరుకోవాలి ఏదో రోజు. అట్లా చేరుకోగలిగితే భారతదేశ స్థూల జాతీయోత్పత్తి ఈ ఇరవై ట్రిలియన్ డాలర్లు కాదు, నాలుగు ట్రిలియన్ డాలర్లు అసలే కాదు. ఎంత ఉండాలి? నూట ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లు ఉండాలి న్యాయంగా. ఎందుకంటే ప్రపంచ జనాభా జనాభా స్థాయిలో, జనాభా దామాషాలో ఆస్తులు ఉండాలి, జనాభా దామాషాలో ఆదాయాలు ఉండాలి. అది ఇక్కడ లేదు. అయితే ఇక్కడ దీన్ని బట్టి మనం చూస్తున్నది ఒక పార్శ్యాన్నే మనం ఇప్పటిదాకా చర్చిస్తున్నాం. వృద్ధి జరిగిందన్నారు, జరిగిందా? కావలసినంతగా జరిగిందా? జపాన్ కంటే అతి ఎక్కువగా ఉందా? జర్మనీ కన్నా ఎక్కువగా ఉందా? ఇప్పుడు చైనా మనం తీసుకున్నా కూడా చైనా పంతొమ్మిది వందల తొంభైలో చైనా భారతదేశం ఒకే స్థాయిలో ఉండేది. ఇప్పుడు చైనా రెండో స్థానంలోకి వచ్చింది. అది తర్వాత చూద్దాం. ముందు మరి ఈ వృద్ధి అనేది సరిపోతుందా? వృద్ధి వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందా? ఆ వృద్ధి కొందరి వృద్ధిగానే ఉంటుందా అనేది మనం చూడాల్సి ఉంది. ఇది రెండో ప్రధాన అంశం. మనం ఇక్కడ ఈ వీడియోలో సమీపం నుంచి చూసే ప్రయత్నం చేద్దాం. చైనా అనుకున్నాం కదా, చైనా భారతదేశం పంతొమ్మిది వందల తొంభైలో నూట నలభై ఐదు ర్యాంకులో ఉండేది, నూట తొంభై ఐదు దేశాల్లో పర్ క్యాపిటాలో, అంటే తలసరి స్థూల ఉత్పత్తిలో. ఇప్పుడు చైనా డెబ్బైవ స్థానంలో ఉంది, భారతదేశం నూట నలభై ఐదవ స్థానంలో ఉంది. స్థూల ఉత్పత్తిలో ఒక దేశం రెండో స్థానంలో, మరో దేశం నాలుగో స్థానంలో ఉంటుందని మనం అనుకున్నప్పటికీ తలసరి ఆదాయాల విషయంలో చైనా బాగానే అభివృద్ధి చెంది డెబ్బై స్థానానికి వచ్చింది. అంటే చైనా రెండో ర్యాంకు చైనాకు ఉన్నప్పటికి కూడా మనము ఇతర దేశాలను చూస్తే అమెరికాతో పోలిస్తే అంతకన్నా ఎక్కువగా ఉంది లేదా సమీపంలో ఉంది, అమెరికాను దాటనున్నది అనేది కొంత తప్పుదోవ పట్టించేటువంటి విశ్లేషణ లాగా ఉంటుంది. కాకపోతే భారతదేశానికంటే చాలా ముందుగానే ఉన్నది అన్నమాట విషయం నిజమే అది. అయితే చైనాది ఎంత ఉంది స్థూల ఉత్పత్తి ఒకసారి అది కూడా చూద్దాం మనం. పంతొమ్మిది పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు, భారతదేశం నాలుగు ట్రిలియన్ డాలర్లు పైచిలుకు. ఆ లెక్కన చైనా స్థూల జాతీయ ఉత్పత్తి ఎక్కువగానే ఉంది. కానీ అక్కడ జనాభా దామాషలో చూస్తే అమెరికాను మించిపోతుందా మించుతుందా అని అంటే అది సరి అయింది కాదని తెలుసుకోవడానికి అదొక్క విషయం ఇక్కడ చూసుకున్నాం మనం. ఏదేమైతేనేమి వృద్ధి ఉంది, నాలుగు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్ల మేర వృద్ధి అయితే జరిగింది. పదేళ్ల కింద చూస్తే అది రెండింతలైన మాట వాస్తవం అని అనుకుందాం మనం.
కానీ దానివల్ల ఆ వృద్ధి ఫలితాలు వృద్ధి జరిగిన మేరకైనా ఎవరికి చేరాయి? అసమానతలు లేకుండా వృద్ధి జరిగిందా? లేదు. అసమానతలు పెరిగినట్టు చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశంలో బిలియనేర్లు సంఖ్య చూస్తే బిలియన్ డాలర్లు పైబడి ఆదాయాలు ఉన్నటువంటి వారి సంఖ్య తొంభై ఒకటిలో ఒక్కళ్ళే. ఇప్పుడు వారి సంఖ్య రెండు వందల డెబ్బై ఒకటి. అంటే వారి సంఖ్య పెరిగింది. నిరుడు అట బిలియనేర్లు అదనంగా సమ చేరింది తొంభై నాలుగురు. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత స్థాయిలో బిలియనేర్ల సంఖ్య భారతదేశంలో పెరిగినట్టు పెరగలే, ఒక అమెరికా తప్ప. ఇది రెండో స్థానంలో ఉంది. అట్లా చూస్తే బిలియనేర్ల సంఖ్య పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల డెబ్భై ఒకటి ఉంటే తొంభై ఒకటిలో అనుకున్నాం కదా ఒక్కళ్ళే బిలియనేర్లు. రెండు వేల పంతొమ్మిదిలో ఏడుగురట, రెండు వేల ఇరవై రెండులో నూట అరవై రెండు. అంటే ఈ రకంగా బిలియనేర్ల సంఖ్య మాత్రం పెరుగుతున్నది. వారి అందరి కలిపి సమిష్టి ఆస్తి ఒక ట్రిలియన్ డాలర్లు. అంటే ఈ సమకూరిన ఆస్తి అంతా ఎక్కడ పోతుంది? కొద్ది మంది చేతుల్లోకి పోతుంది. ఇక మిలియనీర్ల సంఖ్య చూస్తే అంటే పది మిలియన్లు దాటిన వాళ్ళను హై నెట్వర్త్ ఇండివిజువల్స్ కింద గుర్తిస్తాం అనుకుందాం. పది మిలియన్ డాలర్ల స్థాయి దాటిన వారు హై నెట్వర్త్ ఇండివిజువల్ అనుకుంటే వాళ్ళ సంఖ్య ఆరు శాతం పెరిగింది ఒక సంవత్సరం. ఇప్పుడు దేశంలో నిరుడు ఎనభై ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఇట్లాంటి హై నెట్వర్త్ వ్యక్తులు ఉంటే ఇది నైట్ ఫ్రాంక్స్ వెల్త్ రిపోర్ట్లో ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి తొంభై మూడు వేల ఏడు వందల యాభై మూడుకు పెరుగుతుంది. అంటే బిలియనేర్లు, మిలియనేర్లు, శ్రీమంతుల సంఖ్య, అతిపెద్ద శ్రీమంతుల సంఖ్య మాత్రం పెరుగుతున్నది. సంపదలో వారి భాగం గణనీయంగా ఉంది. అంటే సంపద ఫలాలు, వృద్ధి ఫలాలు కింది దాకా రావడం లేదు. అది జరగాలి కదా. దేశ ప్రజల ఆర్థిక స్థితిగతులు అభివృద్ధి చెందితే ఈ ప్రగతికి అర్థం ఉంటుంది. అది జరగలేదు. ఇవన్నీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. వృద్ధి జరిగింది, జపాన్ కంటే ఎక్కువగా ఉంది, నాలుగో స్థానంలో ఉంది. ఇదే పంథాలో మన వృద్ధిని ముందుకు తీసుకొని పోదామా? ఇదేమో మనము బిలియనీర్లు, మిలియనీర్లు అని అనుకున్నాం. అసమానతలు ఎంతున్నాయి? ఉన్నవాళ్లకు, లేని వాళ్లకు, దిగువనున్నవారు, పైన ఉన్నవారు. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ వాళ్ళు చెప్పింది పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక శాతం ప్రజలకు ఇరవై నుంచి ఇరవై ఒక్క శాతం దాకా ఆదాయం ఉండేది. అది బ్రిటిష్ కాలం. ఆదాయాల్లో వ్యత్యాసాల్లో ఉండడంలో ఏ రకమైనటువంటి ఆశ్చర్యం ఉండాల్సిన పని లేదు. అప్పటి వృద్ధి, ఆ వృద్ధి వ్యూహం అదే ఉంటుంది అప్పుడు, అప్పటి విధానాలు. మరి ఈ రోజున ఆ వ్యత్యాసాలు పడిపోవాలి కదా, పడిపోలేదు, పెరిగినాయట. రెండు వేల ఇరవై నాటికి ఒక శాతం దేశ ప్రజలకు ఉన్నటువంటి ఆదాయము ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం, ఇరవై ఇరవై ఒకటి శాతం నుంచి ఇరవై రెండు శాతానికి పెరిగింది. ఎవరికి? పైన ఉన్న ఒక శాతం వ్యక్తుల ఆదాయాలు పెరిగినాయి. ఈ ఒక శాతం వారి ఆస్తులు, వెల్త్ చూస్తే అది నలభై శాతం. దిగువన సగం మంది యాభై శాతం ప్రజలకు కేవలం మూడు శాతం మాత్రమే ఉన్నటువంటి సంపద. పైన ఉన్న పది శాతం వ్యక్తుల ఆదాయాలు యాభై ఏడు శాతం. అధిక మొత్తంలో తక్కువ సంఖ్యలో ఉన్న వారి దగ్గర ఉంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ప్రజలకు ఆ మిగిలిన సొమ్మే వస్తుంది. అంటే పది పైసలు తొంభై మంది పంచుకుంటే తొంభై పైసలు పది మంది దగ్గర ఉందనుకుందాం. అక్కడ కేంద్రీకృతమైంది కదా, అదే కొనసాగుతూ ఉంది కదా. కార్పొరేట్ సంస్థలు ట్రికిల్ డౌన్ వగైరా మనకు చెప్తుంటారు. ఇప్పుడు మన ఎకనామిక్ సర్వే తీసుకుంటే దాంట్లో చెప్పింది కార్పొరేట్ ప్రాఫిట్స్ అభివృద్ధి వృద్ధి జరిగింది, మంచిదే, వారి లాభాలు పెరిగితే. ఎంత పెరిగినాయట? ఇరవై రెండు పాయింట్ మూడు శాతం. ఇది పదిహేనేళ్లలో ఎప్పుడూ లేనంతగా పెరిగింది. పెరిగితే ఈ కార్పొరేట్ సంస్థల పెట్టుబడి పెట్టినటువంటి వారి లాభాలు ఇంత పెరిగితే వారి శ్రామికుల లాభాలేంటి, వాళ్ళ వేతనాలు అవి పెరిగినాయా? పెరగలే. వాస్తవ వేతనాలు పడిపోయినాయి వాళ్ళ. అవేమో పెరిగితే ఇవి పడిపోయినాయి, నెగిటివ్ లెవెల్లో వచ్చింది అని మన ఎకనామిక్ సర్వే తెలియజేస్తున్నది. తర్వాత ఐఎల్ఓ ఐహెచ్డి వాళ్ళు చేసినటువంటి సర్వేలో చూస్తే ఉద్యోగిత పెరిగింది అని చెప్తున్నారు కదా, కాదు కానీ ఐఎల్ఓ ఐహెచ్డి చేసిన నివేదిక చెప్తున్నది. వృద్ధి జరిగినప్పుడు ఉపాధి అవకాశాలు పెరగాలి. వీళ్ళ లెక్కలు చూడండి, రెండు వేలు రెండు వేల పన్నెండులో వృద్ధి ఆరు పాయింట్ రెండు శాతం ఉన్నది, జీవీఏ గ్రాస్ వాల్యూ యాడెడ్. అప్పుడు ఉపాధి పెరిగింది ఒకటి పాయింట్ ఆరు శాతం, వృద్ధి ఆరు పాయింట్ ఏడు శాతానికి వచ్చింది ఎప్పుడు రెండు వేల పన్నెండు రెండు వేల పంతొమ్మిదిలో. ఆ ఒకటి పాయింట్ ఆరు శాతం ఆరు పాయింట్ రెండు శాతానికంటే దామాషాలు సరిగ్గా మనకు సంతృప్తికరంగా లేదు కదా. మరి ఆరు పాయింట్ ఏడు శాతం ఉన్నప్పుడు ఇంకా పెరగాలి కదా, పెరగలే, పాయింట్ సున్నా ఒక శాతంకి పడిపోయింది. అంటే వృద్ధి ఉన్నది కానీ ఉద్యోగాలు లేని వృద్ధి ఉన్నది, ఉపాధి లేని వృద్ధి ఉన్నది, జాబ్లెస్ గ్రోత్ ఉన్నది.
అని వేదికల మీద ఎవరో చెప్పడం కాదు, ఈ గణాంకాలు ఇక్కడ చూపిస్తున్నాయి మనకు, నిర్బంధంగా ఇవి తెలియజేస్తున్నాయి. ఉద్యోగిత పెరిగిందా? చదువుకుంటే ఉద్యోగాలు పెరుగుతాయి, లేదు తగ్గుతున్నాయి. సెకండరీ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళ అన్ఎంప్లాయ్మెంట్, మొత్తం అన్ఎంప్లాయ్మెంట్ మనం రెండు మూడు శాతం తక్కువ ఇదంతా చెప్తున్నాం మనం. సెకండరీ ఎడ్యుకేషన్ దాకా చదువుకున్న వాళ్ళకి చూస్తే పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం అన్ఎంప్లాయీస్. అది గ్రాడ్యుయేషన్ చదువుకున్నట్టయితే ఇరవై తొమ్మిది శాతం. ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ నిరుద్యోగిత పెరుగుతున్నది. స్కిల్ డెవలప్మెంట్ అంటున్నాము, అవే లెక్కలు మనకు సమయాభావంలో అవన్నీ మనం ఇక్కడ ఈ వీడియోలో, చిన్న వీడియోలో అవన్నీ చెప్పలేము. స్కిల్ డెవలప్మెంట్ అయినా కూడా ఎంప్లాయ్మెంట్ తగ్గుతున్నటువంటి వైనం, మరి ఏ రకమైన స్కిల్స్ అందిస్తున్నారో తెలియదు కానీ ఉన్నట్టు ఈ ఐఎల్ఓ ఐహెచ్డి స్టడీ చూడండి, అక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడ పెరుగుతుంది ఉద్యోగిత? గిగ్ వర్కర్స్, ఏ రకమైనటువంటి సెక్యూరిటీ లేనివి, భద్రత లేనిది, సామాజిక భద్రత లేకుండా ఉండే ఉద్యోగాలు. వ్యవసాయ రంగంలో ఉద్యోగిత, వ్యవసాయ రంగంలో ఏం ఉద్యోగిత ఉంటుంది? వేరే పని ఏది లేక అక్కడ ప్రచ్ఛన్న నిరుద్యోగిత ఉంటుంది, అక్కడ ఉద్యోగిత పెరిగినట్టు. మొత్తం దీన్ని అంతా మనం ఇన్ఫార్మల్ సెక్టర్ అనుకున్నట్టయితే అక్కడనే తొంభై శాతం ఉద్యోగిత వృద్ధి ఉన్నది, ఇన్ఫార్మల్ సెక్టర్లో ఉన్నది. ఏదో ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, బ్యాంక్ ఉద్యోగాలు కానీ, లేకపోతే IT రంగంలో ఉద్యోగాలు కానీ, ఇట్లా కొంత జీతాలు వారికి అంది, బోనస్లు వచ్చి, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వగైరా అటువంటి ప్రొటెక్షన్స్ ఇవన్నీ ఉండేటువంటి ఉద్యోగాలు ఉంటాయి కదా, అవి అది పెరిగింది. ఇన్ఫార్మల్ సెక్టర్లో పెరిగింది, తొంభై శాతం పైబడి అట్లాంటి ఉద్యోగాలే ఉన్నాయి మనం. మరి విద్య ఎట్లా ఉంది? ఇక్కడ ప్రత్యేకించి నేను చెప్పాల్సినటువంటి పని లేదు, దాన్ని నాసి రకం ఎట్లా ఉంది, తర్వాత ఇల్లిటరసీ లెవెల్స్ ఏ రకంగా ఉన్నాయనేది. ఆరోగ్యము ఆక్స్ఫామ్ స్టడీలో చెప్తున్నారండి, అరవై మూడు మిలియన్లు, ఆరు కోట్ల ముప్పై లక్షల మంది సాలీన ఈ వైద్యం చేయించుకోలేక లేదా వైద్య వ్యయం కారణంగా పేదరికంలోకి దిగజారుతున్నారు, దారిద్ర్య రేఖ దిగువకు వచ్చేసేస్తున్నారు. అంటే వైద్య వ్యవస్థ అంత దుర్భరంగా ఉన్నది. తర్వాత వ్యత్యాసాలను మనం ఇందాక అనుకున్నాం. ఓ పక్కన ఉన్నవాళ్ళు లేని వాళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఎంత ఉన్నది స్పష్టంగా కనిపిస్తుంది కదా. మరో పక్కన గ్రోత్ ఉందని మనం చెప్తున్నాం. దారిద్ర్య రేఖ దిగువనున్న వారి సంఖ్య తగ్గుతుందని చెప్తున్నాము. కొన్ని కోట్లే అని చెప్తున్నాం మనం, ఐదు శాతం అని చెప్తున్నాము, నాలుగు శాతం అని చెప్తున్నాము. ఒకవేళ ఐదు శాతం నాలుగు శాతం అయితే కొన్ని ప్రశ్నలు మనం అడిగితే దానికి ఏం సమాధానం దొరుకుతాయో తెలియదు. ఉచితంగా ఆహారం అందిస్తున్నారు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద, ఇంకో నాలుగేళ్ళు ఐదేళ్ల వరకు కూడా అందిస్తారట. ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి ఎందుకు అందించాల్సి వస్తుంది దేశంలో పేదరికం అంత తక్కువగా ఉన్నట్టయితే? అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కోసము ఉపాధి హామీ పథకం MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee, అక్కడ అడిగిన వాళ్ళందరికీ పని దొరకడం లేదు, ఆ జాబ్ కార్డ్స్ వగైరా.
అర్హులా అనర్హులా చూస్తున్నారు. అర్హులు అనర్హులు ఏంటి? మేము కూలీ పని చేస్తాము, సిద్ధంగా ఉన్నామని చెప్తే డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు పోయి అక్కడ అడుగుతారు వాళ్ళు? ఈ గ్రామ ప్రాంతాల్లోనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రిజిస్టర్ చేసుకున్న వారి సంఖ్య ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు. పట్టణ ప్రాంతం కాదు, గ్రామ ప్రాంతంలో ఉన్న ప్రజల్లో ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మన్రేగా కింద నమోదు చేసుకొని వేతనాని కోసం, దినసరి వేతనం కోసం పనిచేస్తున్నారు, శ్రమిస్తాము అంటున్నారంటే వీరందరూ పేదలు కారా? దారిద్ర్య రేఖకు దిగువన వీరు లేరా? మరో పక్కన ఈ ఒక్క లెక్కలే కాదు, అనేక రకాల వేరే లెక్కలు కూడా మనకు చూపిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో నూట ఇరవై ఏడు దేశాల్లో భారతదేశాన్ని నూట ఐదవ ర్యాంకు. అయితే లెక్కలు తప్పు, ఇట్లా కాదు అని కొన్ని సంస్థలు చెప్తున్నాయి కూడా. సిఎంఐఈ చెప్పిందట నలభై నాలుగు శాతం పేదలు ఉన్నారని, ఆరు వందల ఇరవై ఒక్క మిలియన్లు, అరవై రెండు కోట్లు పైబడి. అంటే మనం ఏ లెక్కలు చూసినా, వేటి ఆధారంగా చూసినా, ఏ సూచికలు మనం చూసినా స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి? వృద్ధి కావలసినంత లేదు, అంతగా మనం ఆనందపడేది కాదు. స్థూల జాతీయోత్పత్తి పెరిగినంత మాత్రాన జపాన్ కంటే మించినామని చెప్పి, ఒకవేళ పెరిగిన వృద్ధి జరిగిన ఆ వృద్ధి ఫలాలు అందరికీ అందడం లేదు. ఉద్యోగిత లేని వృద్ధి, పేదరికాన్ని నిర్మూలించలేని వృద్ధి, కొందరి వృద్ధి అందరి అభివృద్ధి కాదు. ఈ పంధాలో ముందుకు పోతున్నట్టు మనకు ఈ గణాంకాలు చూస్తే ఈ సందర్భంగా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఒక్కసారి ఆలోచించి తగిన వ్యూహం, తగిన ప్రణాళిక, మనం ఇంక్లూజివ్ గ్రోత్ అంటున్నాము, సమ్మిళిత వృద్ధి, గ్రోత్ విత్ జస్టిస్ అనేవారు, అది సాధించే దిశగా ఉండాలి అంటే మన ఆర్థిక వ్యూహం సమూలంగా మారాల్సిన అవసరం ఉంది, మార్చాల్సిన అవసరం ఉంది. అది మార్చాలి అని తెలుసుకోవడానికి ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోను ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు దిగువన కామెంట్ బాక్స్లో కూడా రాయండి. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ మీకు తెలుసు ఉచితమే, కానీ అది నన్ను ఎంతగానో ప్రోత్సహించినట్టు అవుతుంది. మీకు ఇంకా ఇట్లాంటి అనేక వీడియోలు ఇంకా తరచుగా అందించడానికి మీరు ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.